Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మన ఆంధ్ర స్టైల్ తీపి ఆవకాయ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అచ్చం మనం షాప్లో కొన్న టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ఆవకాయ పెట్టే వాళ్ళకు కూడా నేను చెప్పే కొలతలు పర్ఫెక్ట్గా ఫాలో అయితే ఆవకాయ అనేది సూపర్ టేస్టీగా వస్తుందండి. ఈ ఆవకాయల్లో ఎలాంటి నూనె యూజ్ చేయాలి, ఎలాంటి మామిడికాయలు యూజ్ చేయాలి అనేది కూడా వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. దీనికోసం నేను ఒక కేజీ వరకు ఇలా కలెక్టర్ కాయల్ని తీసుకున్నానండి. అంటే మరీ పులుపు ఎక్కువగా లేని ఈ కలెక్టర్ కాయల్ని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని కొంతసేపు ఎండలో పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేనే ఇంట్లో కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఆవకాయకి నేను ఎంతెంత కొలతల్లో ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. నూట యాభై గ్రాముల వరకు కల్లుప్పుని మిక్సీ చేసి వేసుకున్నాను. అలానే ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు ఆవపిండి అండ్ మెంతులు కలిపి నేను పొడి చేసి వేసుకున్నానండి. అలానే ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు కారాన్ని వేసుకున్నాను. అలానే ఒక యాభై గ్రాముల వరకు వెల్లుల్లిపాయని ఇలా తొక్క తీసి వేసుకున్నానండి. అలానే ఒక ఐదు వందల గ్రాముల వరకు అంటే అర కేజీ వరకు బెల్లం తురుముని వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని సైడ్కి పెట్టేసుకున్నానంటే బెల్లం ఉప్పు అంతా బాగా కరిగిపోయి ఇలా ఫామ్ అవుతుంది మనకి. అంటే నేను ఉదయం కలుపుకున్నానండి, సాయంకాలానికంతా ఇలా వాటర్గా బాగా అయ్యింది. ఇప్పుడు దీనిలో ఆయిల్ ఎంత వేయాలో చెప్తున్నాను. ఆయిల్ అనేది పావు కేజీ వరకు నేను ఈరోజు వేరుశనగ పప్పు నూనెను వేసుకున్నానండి. మీరు నువ్వుల నూనెను కూడా వేసుకోవచ్చు ఇందులో, లేదా పప్పుల నూనెను కూడా వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆయిల్ అనేది మీరు వేడి చేసి చల్లారిపోయాక వేసుకోవచ్చు, లేదా అలానే పచ్చిది కూడా వేసేసుకోవచ్చండి. అంటే వేడి చేయకుండా కూడా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే చాలా టేస్టీ అయిన బెల్లం ఆవకాయ రెడీ అయిపోయిందండి.
చాలా
దీన్ని ఒక మూడు రోజులు మనం అలా వదిలేస్తే ముక్క అనేది బాగా ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసిన ఆవకాయని నేను ఒక రోజు ఫుల్గా ఇలా బౌల్లో పెట్టి ఎండలో పెట్టేసుకున్నానండి. తరువాత మనం ఏదైనా బాటిల్లోనికి వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. మనం అలానే స్టోర్ చేసుకునేటప్పుడు బాటిల్లో కానీ ఎక్కడ తెమ్మ అనేది ఉండకూడదండి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ పక్కా కొలతలతో ఆవకాయ పెట్టి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్.